హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Na ooha prapancham. దేవా మాటలకి మిథున చాలా బాధపడుతూ ఉంటుంది. పుండు మీద కారం చల్లినట్టు సూర్యకాంతం కూడా అనరాని మాటలు అనేసరికి కుమిలిపోతూ ఉంటుంది మిథున. ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది నైట్ అంతా కూర్చుని. ఇన్ని రోజులు దేవా ఎన్నిసార్లు వెళ్ళిపో అని అన్నా సరే నేను ఎప్పుడూ బాధపడలేదు. కానీ ఈసారి అన్న మాటలు నన్నెందుకు బాధిస్తున్నాయి అని మిథున ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే నా బంధాన్ని నిలబెట్టుకోవాలి అనే ఒకే ఒక్క ఆశతో ఇన్ని రోజులు ఇక్కడే ఉన్నాను. ఎప్పటికైనా మారుతాడు, ఎప్పటికైనా నా గురించి ఆలోచిస్తాడు, తన మనసులో నాకు స్థానం ఇస్తాడు అనే నమ్మకంతో ఉన్నాను. ఆ పార్వతీ పరమేశ్వరులు ఏర్పరిచిన బంధం కాబట్టి దేవాని నేను మార్చుకోగలను అనే ఆశ, నమ్మకం ఉండేవి. కానీ నా వల్లనే తన ప్రాణాలకి, తన కుటుంబ సభ్యుల ప్రాణాలకి ప్రమాదం పొంచి ఉంది అని దేవా భయపడుతున్నాడు. ఏంటి దేవుడా ఇది, ఏంటి నాకు ఈ పరీక్ష? నువ్వు చూపించిన బంధము అని నేను ఆ బంధానికి విలువనిచ్చి నిలబడ్డాను. కానీ ఆ బంధం వలనే తన ప్రాణాలకి, తన కుటుంబ ప్రాణాలకి ప్రమాదమని వెళ్ళిపోమంటే నేనేం చేయాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నాకు మార్గాన్ని చూపించు, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని మిథున ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది ఒక చోట కూర్చొని. అంతలో శారద వస్తుంది మిథున దగ్గరికి. శారద రావడం గమనించి మిథున కళ్ళనీళ్ళు తుడుచుకుని చూస్తూ ఉంటుంది. అమ్మా మిథున అని అంటుంది శారద. చెప్పండి అత్తయ్య, మీ కొడుకు కోసం మీరు కూడా నన్ను వెళ్ళిపో అని చెప్పడానికి వచ్చారా అని అంటుంది. శారదకి చాలా బాధగా అనిపిస్తుంది. లేదమ్మా, అలా చెప్పడానికి రాలేదు. వాడి జీవితాన్ని ఒక దారిలో పెడతావు, వాడిని మార్చగల ఏకైక శక్తివి నువ్వే అని నేను నమ్మాను. కానీ ఏది చేసినా నువ్వు ఆలోచించి అడుగు వెయ్యి, నీ వల్లే వాడు మారతాడు. నేను ఇప్పటికీ ఎప్పటికీ అదే నమ్ముతాను అని చెప్తుంది శారద. శారద మాటలు విన్న మిథున ఆశ్చర్యపోతూ, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య అని అంటుంది. జాగ్రత్తగా ఆలోచించు. చూడమ్మా మిథున, అనుకోకుండా జరిగిన ఈ పెళ్లిని నువ్వు పవిత్రంగా భావించావు, మా ఇంటికొచ్చావు, ఇక్కడే కోడలి స్థానం కోసం పోరాడావు, ఇక్కడ కొందరి మనసుని గెలుచుకున్నావు, ఇంకొందరి మనసు గెలుచుకోవాలని ఆరాటపడుతున్నావు. ప్రయత్నంలో కొన్ని కొన్నిసార్లు అన్నీ నీకు నచ్చినట్టే జరగాలని ఉండదు. కొన్ని కొన్ని నీకు ఇష్టం లేనివి కూడా జరుగుతాయి. అప్పుడు వాటిని ఎలా తీసుకువెళ్ళాలి, ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా ముందుకు జీవితంలో వెళ్ళాలి అనేది నీ చేతుల్లోనే ఉంది. నువ్వు చాలా తెలివైన అమ్మాయివి. ఏం చేస్తే నువ్వు అనుకున్నది సాధించగలవో నీకు తెలుసు అని అంటుంది శారద. కానీ నా వలన మీ అందరి ప్రాణాలు ప్రమాదంలో ఉంటున్నాయి అంటే ఎలా భరించగలను, ఎలా ఉండగలను? నా బంధం కోసం, నా హక్కు కోసం ఇక్కడ ఉండాలా, మీ అందరి ప్రాణాలని దృష్టిలో పెట్టుకుని వెళ్ళిపోవాలో తేల్చుకోలేకపోతున్నాను అత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది మిథున. మిథున కన్నీళ్లు తుడుస్తూ శారద, చూడమ్మా మిథున, కొన్ని కొన్నిసార్లు మనకి అనుకూలంగా ఉండకపోయిన పరిస్థితులు మనం అనుకున్నది సాధించ మార్గం కనిపిస్తూ ఉంటుంది అని అంటుంది శారద. ఆశ్చర్యంగా మిథున శారద వంక చూస్తూ ఉంటే, అవునమ్మా, నువ్వు ఇక్కడుండి సాధించలేనిది ఎక్కడ ఉండైనా సాధించొచ్చు. నువ్వు దగ్గరగా ఉండి నువ్వు అనుకున్నది జరగట్లేదు అని బాధపడే కన్నా నువ్వు దూరంగా ఉంటే నువ్వు అనుకున్నది సాధిస్తావేమో, నువ్వు దూరంగా ఉంటే, నువ్వు దూరమైతే దేవాలో మార్పు వస్తుందేమో, అప్పుడు నీ గురించి ఆలోచించడం మొదలు పెడతాడేమో అని అంటుంది శారద. మిథున ఆలోచిస్తుంది. అత్తయ్య అని అంటుంది. అవునమ్మా, అత్తయ్యనే చెప్తున్నాను, నువ్వు నా కూతురు లాంటిదాను కాబట్టి చెప్తున్నాను, నిన్ను కోడలిగా కాకుండా కూతురుగా అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను. దేవాలో మార్పు రావాలి అంటే నువ్వు దూరంగా ఉండడమే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు దగ్గరగా ఉన్నప్పుడు మనుషుల విలువలు తెలియవు, దూరమైతేనే ఆ మనిషి విలువ తెలుస్తుంది. ఆ మనిషి పదే పదే గుర్తొస్తారు, అప్పుడే తనలో మార్పు వస్తుంది. నా కొడుకు మార్పు నీలోనే ఉందమ్మా, నీ నిర్ణయంలోనే ఉంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ నా కొడుకు చెప్పాడు అని ఇలా సుతిమెత్తగా నిన్ను పంపించేయాలని చెప్తున్నానని మాత్రం అనుకోకు. నీ మంచి కోరి తల్లిలా ఆలోచించాను కాబట్టే ఇలా చెప్తున్నాను అని అంటుంది శారద. అర్థమైంది అత్తయ్య, దగ్గరగా ఉండి సాధించలేనిది దూరంగా ఉండి సాధించగలను అనే నమ్మకాన్ని భరోసాన్ని నాకు ఇచ్చారు. చాలా thanks అత్తయ్య అని అంటుంది మిథున. దేని గురించి మనసులో దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. మంచి వాళ్ళకి ఎప్పుడు ఆ దేవుడు సంతోషాన్నే ఇస్తాడు. నీకు పార్వతీ పరమేశ్వరులు చూపించిన బంధం, ఆ బంధం అంత తేలిగ్గా విడిపోదు, అది గుర్తుపెట్టుకో. చిరునవ్వుతో మిథున తల నిమురుతుంది శారద. ఆ పరమేశ్వరుల ఆశీస్సులతో పాటు నా దీవెనలు కూడా ఎప్పుడూ నీకుంటాయి. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ధైర్యంగా తీసుకో మిథున అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. మిథున ఆలోచిస్తూ ఉంటుంది. తెల్లవారుతుంది. అందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అక్కాయ్ అక్కాయ్ అని అనుకుంటూ ప్రమోదిని దగ్గరికి వస్తుంది సూర్యకాంతం. ఏమైంది సూర్యకాంతం, పొద్దు పొద్దున్నే ఏంటా అరుపులు అని అంటుంది ప్రమోదిని. ఏం లేదక్కాయ్, నిన్న మన దేవా వార్నింగ్ ఇచ్చాడు కదా, తెల్లవారేసరికి కనిపించకూడదు అని. ఆ మిథున మేడం గారు ఉన్నారా వెళ్ళిపోయారా అని అడుగుతుంది ప్రమోదిని సూర్యకాంతం. ఎక్కడికి వెళ్తుంది, తను తన రూమ్లోనే ఉంటుంది అని అంటుంది ప్రమోదిని. ఏంటి ఇంకా వెళ్ళలేదా? హా, అయినా ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ మేడం గారికి కొంచెం కూడా సిగ్గనిపించదేంటో అని అంటుంది సూర్యకాంతం. ఎందుకు సూర్యకాంతం అలా మాట్లాడతావు అని అంటూ ఉంటుంది ప్రమోదిని. అయినా నీతో మాట్లాడే కన్నా ఆ మిథున మేడం గారు ఉన్నారో లేదో ఇల్లంతా ఒకసారి చెక్ చేస్తాను అని గబగబా రూమ్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటుంది సూర్యకాంతం. ఎక్కడా కనిపించదు. అక్కాయ్ అక్కాయ్, మిథున మేడం గారు కనిపించడం లేదు అని చెప్తూ ఉంటుంది సూర్యకాంతం. అందరూ హాల్లోకి వస్తారు. మిథున కనిపించట్లేదు అని తెలిసేసరికి ఎదురుగా ఒక టేబుల్ పైన లెటర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ లెటర్ని చూసి దేవా చదువుతూ ఉంటాడు. నన్ను ఇన్నాళ్ళు మీరందరూ చాలా బాగా చూసుకున్నారు, అందుకు మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీరు వెళ్ళిపోమన్నారు అని కాదు, నా వల్ల మీ అందరి ప్రాణాలు రిస్క్లో పడకూడదు అనే కారణం చేతనే నేను వెళ్ళాలి అని వెళ్ళిపోయాను అని రాసుంటుంది లెటర్లో. అది చూసి సూర్యకాంతం చాలా సంతోషంగా, మన ఇంటికి పట్టిన పీడ విరగడైంది, ఇక నుంచి అందరం సంతోషంగా ఉండొచ్చు అని అంటుంది. ఇన్నాళ్ళకి ఆ అమ్మాయి తెలివైన నిర్ణయం తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళింది, చాలా సంతోషంగా ఉంది అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సత్యమూర్తి గారు. అత్తయ్య ఏంటిది, మిథున వెళ్ళిపోవడం ఏంటి అని అంటుంది ప్రమోదిని శారదతో. శారద ఏమీ మాట్లాడకుండా దేవవంక అలా చూస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు ఎంత టార్చర్ చేసింది, అమ్మయ్య ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకుని వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అంటాడు. అది విని శారద దేవవంక కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. దేవ గ్యారేజ్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో విషయం చెప్పి చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. మిథున పుట్టింటికి రావడం చూసి మిథున వాళ్ళమ్మ, ఏమైంది మిథున, ఏంటి ఇలా ఉన్నావు, ఏమైందే చెప్పవే అని అడుగుతూ ఉంటుంది. ఏమీ మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది మిథున. అది చూసి త్రిపుర వాళ్ళ అన్నయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మిథున ఇంటికి వచ్చేసినందుకు. మిథునను అడుగుతుంటే ఏమీ చెప్పట్లేదు, అసలు అక్కడ ఏం జరిగిందో ఏంటో, మిథున ఇంటికి ఎందుకు వచ్చేసింది అని మిథున వాళ్ళ అమ్మ చాలా కంగారు పడుతూ ఉంటుంది. దేవ గ్యారేజ్లో పనిచేసుకుంటూ ఉంటాడు. సడన్గా గుండెను పట్టుకుని అలానే నిలబడిపోతాడు. ఏమైందన్నా, ఏమైంది, గుండెని అలా పట్టుకున్నావేంటి అని అంటూ ఉంటారు దేవా ఫ్రెండ్స్. ఏం లేదురా అని అలానే కూర్చుండిపోతాడు. మిథున గుర్తొస్తూ ఉంటుంది దేవాకి. నో, తను నాకు గుర్తు రాకూడదు అని ఎంత ప్రయత్నించినా సరే మిథున గుర్తొస్తూనే ఉంటుంది. ఆ రాక్షసి వెళ్ళిపోయింది, టార్చర్ పోయింది అని హ్యాపీగా ఉందాము అనుకుంటే పదే పదే తనే నాకు ఎందుకు గుర్తొస్తుంది అని తల పట్టుకుని కూర్చుంటాడు దేవా. ఏమైందన్నా, ఇందాక గుండె పట్టుకున్నావు, ఇప్పుడు తల పట్టుకుంటున్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటారు దేవా ఫ్రెండ్స్. ఏ ప్రాబ్లం లేదు ఏమీ లేదు, వెళ్ళి మీరు పని చూసుకోండిరా అని అంటాడు దేవా విసుక్కుంటూ. ఏంటి అన్నయ్య విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటారు దేవా ఫ్రెండ్స్. గ్యారేజ్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా ఎక్కడ చూసినా తనే కనిపిస్తూ ఉంటుంది. తనతో గొడవ పడిన సంఘటనలే గుర్తొస్తూ ఉంటాయి. అబ్బా ఏంటి నాకు ఈ టార్చరు అని తల పట్టుకుని కూర్చుంటాడు. ఏమైందిరా దేవా, తలనొప్పిగా ఏమైనా ఉందా, టీ పెట్టిమ్మంటావా అని అంటుంది శారద. అమ్మా నీకు ఇష్టమైన ఆ మిథున వెళ్ళిపోయింది కదా, నీకు బాధగా ఉందా అని అంటాడు దేవా. నా బాధ సంగతి నీకెందుకురా, తను వెళ్ళిపోలేదు, వెళ్ళగొట్టారు కొంతమంది అని దేవాని కోపంగా చూస్తుంది. అబ్బో అని అనుకుంటూ, సర్లే అమ్మా నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, టీ పెట్టిస్తావా అని అంటాడు. కోపంగా కిచెన్లోకి వెళ్తుంది శారద. కోపంగా టీని తీసుకొచ్చి దేవాకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది శారద. దేవా వాళ్ళ అమ్మని చూసి, అబ్బో అమ్మ చాలా కోపంగా ఉంది మిథున వెళ్ళిపోయినందుకు అని అనుకుంటూ ఉంటాడు. దేవా టీ తాగుతూ గుమ్మం వైపు చూసేసరికి గుమ్మం దగ్గర మిథున నిలబడి హాయ్ మొగుడు గారు అని అంటుంది. ఈ రాక్షసి అప్పుడే వచ్చేసిందా అని అనుకుంటూ, ఏ నీకు బుద్ధి లేదా, వెళ్ళిపోయిందానివి మళ్ళెందుకు వచ్చావు అని అంటూ ఉంటాడు. అంతలో ప్రమోదిని అక్కడికి వచ్చి, దేవా ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటుంది. దేవా ఉలిక్కపడి గుమ్మం వైపు చూస్తాడు. అక్కడ ఎవ్వరూ కనిపించరు, మిథున ఉండదు. ఏంటి ఇదంతా నా భ్రమణ, మిథున వచ్చినట్టు అలా ఎలా ఊహించుకున్నాను, తను వెళ్ళిపోతే హ్యాపీగా ఉందామనుకుంటే పదే పదే తనే ఎందుకు నాకు కనిపిస్తుంది అని అనుకుంటూ, ఏం లేదు వదినా, ఎవరితోనూ మాట్లాడడం లేదు, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను అని అంటాడు. అదేంటి దేవా విచిత్రంగా నీలో నువ్వు మాట్లాడుకోవడం ఏంటి, అక్కడెవరూ లేరు కదా అని అంటుంది. ఏం లేదు వదినా, ఇప్పటి వరకు అమ్మ ఉంది, అమ్మ ఉందేమో అనుకుని అమ్మతో మాట్లాడుతున్నాను అని అంటాడు దేవా. సర్లే అని విచిత్రంగా చూస్తూ ప్రమోదిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అబ్బా ఈ రాక్షసి ఉన్నప్పుడు టార్చర్ పెట్టింది, వెళ్ళిపోయి కూడా నన్ను టార్చర్ పెడుతుంది అని అనుకుంటూ ఉంటాడు దేవా. అలా మిథున పుట్టింటికి వెళ్ళిన తర్వాత దేవాలో మిథున గురించి ఆలోచనలు మొదలవుతాయి. ఇలా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది అండి. ఇది imaginary story మాత్రమే, రియల్ స్టోరీ కాదు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.